ఈరోజు రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదవ వార్షికోత్సవం జరుపుకుంటుంది. ఈ సందర్భంగా రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి పేద సామాన్య వర్గాల హక్కుల కోసం, రాయలసీమకు న్యాయమైన కృష్ణా జలాల వాటా కోసం, పరిశ్రమల స్థాపన కోసం, కడప ఉక్కు రాయలసీమ హక్కు అనేటువంటి కడపలో కడప కేంద్రంగా ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కోసం గతంలో సుదీర్ఘకాలం నుండి పోరాటం చేసింది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉక్కు ఫ్యాక్టరీ కోసము మేము హామీ హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇవాళ మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది ఆయన. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, రాయలసీమ ప్రాంతంలో ఏది కూడా పెద్ద పరిశ్రమ ప్రభుత్వ రంగంలో లేదు. కాబట్టి ఈ సందర్భంగా కడపలో ఉక్కు పరిశ్రమ స్థాపించాలని, మరి అదేవిధంగా రాయలసీమకు రావాల్సిన కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటాను తక్షణమే కేటాయించాలని, అదేవిధంగా కదిరి ప్రాంతం నుంచి కదిరి నుంచి ఇట్లా చిత్తూరు జిల్లాకు తరలించిపోతున్నటువంటి ఈ హంద్రీనీవా కాలువకు పిల్ల కాలువలు తవ్వించాలని, కదిరి పట్టణానికి ముందు నుంచి తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది, దానికోసమై పార్నపల్లి నుంచి నీరు తీసుకురావడం జరుగుతుంది. మాకు ఇప్పుడు ఇక్కడ చెర్లపల్లి డ్యామ్ దగ్గరుంది కాబట్టి పార్నపల్లి నుంచి కాకుండా మనకు చెర్లపల్లి నుంచి నీళ్ళు ఇస్తే గ్రావిటేషన్ ఫోర్స్ కింద కదిరి పట్టణానికి తాగునీరు సరఫరా కావడానికి చాలా సులభమైన పద్ధతి ఉంటుంది, ఖర్చు కూడా తగ్గుతుంది, ప్రజల భారం తగ్గుతుంది. ప్రస్తుతం ప్రతి నెల దాదాపు నలభై నుంచి యాభై లక్షల రూపాయలు కదిరి మున్సిపాలిటీకి ఈ యొక్క నీటి సరఫరా కోసం ఖర్చు అవుతుంది. ఆ డబ్బంతా ఆదా అవుతుంది కాబట్టి ఆ డబ్బును మన పట్టణాభివృద్ధి కోసం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే పాలకులు ఈ యొక్క చెర్లపల్లి డ్యామ్ నుంచి కదిరి పట్టణానికి త్రాగునీటి సరఫరా చేయాలని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ దశమ వార్షికోత్సవం సందర్భంగా కదిరి డివిజన్ సెక్రటరీగా డిమాండ్ చేస్తున్నాం.
ముత్తాజా.